హాయ్ అండి, ఆలూ ఫ్రై చేసుకున్నాము. ఆలు అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను ఒక్కొక్కసారి పొట్టు గీకి ఫ్రై చేసుకుంటాను, ఒక్కొక్కసారి ఇలా ఉడికించి మనం వేపుకున్నట్లయితే మనకి పెళ్ళిళ్ళలో పెడతారు ఆలు కర్రీ, అలాగనిపిస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నాకు ఉడికించి చేస్తే చాలా ఇష్టము. పొట్టు తీసి వేపుకునే ఆలు కంటే కూడా ఇలా ఉడికించి వాటర్ తీసిస్తే మనకి చాలామందికి మోకాలు నొప్పులు అంటారు, అలాంటి వాళ్ళు కూడా ఇలా ఉడికించి తీసుకోవచ్చండి. వాతం ఏమి ఉండదు ఉడికించిన ఆలుగడ్డలకి. పొట్టు గీకి అలా వండితే కొంచెం వాతం ఉంటుంది అంటారు, కానీ ఏది ఏమైనా సరే దుంపకూరలు ఎక్కువగా తీసుకుంటే మనకి మోకాలు నొప్పులు అనేటివి చాలా తగ్గుతాయండి. చాలామంది ఏంటి వాతము ఎక్కువ అయిపోతుంది ఆలుగడ్డ తింటే అంటారు. మనకి పిండి పదార్థాలు ఎట్లా దొరుకుతాయండి? దుంపకూరలు తింటేనే దొరుకుతాయి. మోకాళ్ళ నొప్పుల్లో పిండి పదార్థాలు తక్కువగా ఉన్న మనకి గుజ్జు అరిగిపోతూ ఉన్న నొప్పులు ఎక్కువవుతూ ఉంటాయి. అలా నొప్పులు ఉండేవాళ్ళు ఆలుగడ్డని కొంతమంది మానేస్తూ ఉంటారు, కానీ నేనైతే ఎప్పుడూ మానండి. ఎంత మోకాళ్ళ నొప్పులు ఉన్నా ఏ ఉన్నా సరే తింటూనే ఉంటాను, నాకు చాలా ఇష్టం. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, అట్లానే ఎల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు దంచేసుకోవాలి. 3 పచ్చిమిర్చీలు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్ది కరివేపాకు, బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. బాగా కలిపేసుకొని కొద్దిగా కారము, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సాల్టు, అంతేనండి. అది వేసుకొని బాగా కలిపేసుకొని కాసేపు స్టవ్ పైన వేపుకోవాలి. స్టవ్ హైలోనే పెట్టేయాలి. మనకి ఆల్రెడీ ఉడికిన దుంపలే కాబట్టి పెద్దగా ఉడకవలసిన అవసరం ఉండదు. ఆ ఉప్పు కారం అనేది దుంపలకు పట్టే వరకు స్టవ్ హైలో పెట్టి కలుపుతూ ఉంటే ఏగిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రసమైన పప్పు అయినా లేదంటే మనకి ఇలా కలుపుకొని కూడా తినొచ్చండి. ఉడికించిన ఆలూకి మనకి రైస్లో కూడా కలుస్తుంది, చక్కగా కలుపుకొని కూడా తినేయచ్చు. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. ఇంకా చపాతీ అయినా పూరి అయినా ఈ కర్రీ అద్దరిపోతుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎంత వాతం ఉన్నా సరే ఎవరు కూడా ఆలు తినకుండా ఉండలేరండి. నెలలో ఒక్కసారైనా తినాలనిపిస్తుంది, టేస్ట్ అలా ఉంది మరి.